నిజమైన రక్షకుడిని, నిజమైన సృష్టికర్తని కనుగొనటానికి కారకుడు ఎవరయ్యా అంటే షాలేము రాజన్న. షాలేము రాజన్న అరికాలు మీరు నాకినా మీకు ఆయన బుద్ధి రాదురా. షాలేమన్న అరికాలు మీరు నాకినా మీకు ఆయన అంత ప్రేమ రాదురా. షాలేమన్న ఏం చెప్పాడు, ఏం మాట్లాడారా? ఒరే, కవులు మల్లెపూల మీద భయంకరంగా ఆ మల్లెపూలని యూజ్ చేసుకొని చాలా మూవీస్ ఉన్నాయి. అరే, నువ్వు స్వచ్ఛమైన నువ్వు హిందువు పుట్టితే ఫస్ట్ కవుల మీద పెట్టు. సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మంచమేసి దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా, సిరిమల్లె పువ్వుల్లె నవ్వు అని ఎన్నో మూవీస్లో, ఎన్నో పాటలు, ఎన్నో చిత్రాలలో, అన్నిటిలో మల్లెపూల మీదనే ఎంతో కవులు మూవీస్ రాశారు. వారి మీద పెట్టురా. షాలేమన్న ఏమన్నారా? షాలేమన్న బాధ్యత ఏంట్రా? షాలేమన్న భారం ఏంట్రా? షాలేమన్న ఏం మాట్లాడారా? వెధవ, దద్దమ్మ, సవట, నీచ నికృష్ట, నీచ కమీన కుత్తేగా. నా కొడక, నువ్వు నిజంగా నువ్వు హిందువు, హిందువు అంటే చిన్నజీయర్ చెప్పాడు, కాఫీర్ వ్యర్థుడా అన్నాడు, తూపిట్ అన్నాడు. నువ్వు అసలుకి నిజంగా హిందువు అయితే ఫస్ట్ కొడక నీకే వారెంట్, నీకే అరెస్ట్ వారెంట్ జరుగుతుంది. ఎందుకో తెలుసా? నువ్వు ఫస్ట్ నువ్వు నిజంగా ఒక హిందువు పుడితే ఖచ్చితంగా కవుల మీద అరెస్ట్ వారెంట్ దారా, కవుల మీద అరెస్ట్ వారెంట్ దా. షాలేమన్న ఏమన్నారా? ఎందుకురా మతాలను రెచ్చగొడుతున్నారు? ఎందుకురా చిచ్చు పెట్టాలని ఈ రీతిగా దొంగ నా కొడకల్లారా మత భేదాలని సృష్టిస్తున్నారు ఎందుకురా? నేను కూడా ఒకప్పుడు విగ్రహ సంబంధమైన ఆరాధన చేసిన వ్యక్తినేరా. ఈరోజు నేను చేసిన పూజలు పుణ్యకార్యాల ద్వారాగా నాకు మోక్షము రాదని తెలిసిందిరా. నా కొరకే వచ్చి సృష్టికర్త వచ్చి ప్రాణం పెట్టాడని తెలిసింది. నా మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. నిజమేంటో వాస్తవమేమిటో తెలుసుకున్నాను. అరే దొంగ నా సన్నులారా, ఎందుకురా, ఎందుకురా మీరు బతికేది అబద్ధములో? లేచిన కానించి అనేక జనాలని, హైందువులని దేవాలయాల పేరుతో దోసుకుని దాచుకుంటున్న దొంగ నా సన్నులు మీరే కదరా, మీరే కదరా. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి త్వరలో ఖచ్చితంగా మీకు అరెస్ట్ వారెంట్లు రాష్ట్రం కాదు, ఏపీ రాష్ట్రం కాదు, రాష్ట్ర నలుమూలల నుండి మీకు అరెస్ట్ వారెంట్లు జరుగుతాయి.
మీకు రాష్ట్ర నలుమూల నుండి అరెస్ట్ వారెంట్లు జరుగుతాయి. ఎందుకు తెలుసా? 100 దేశాలకు పైన క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులందరూ కూడా ఏకీభవించి మూకుమ్మడిగా ఒక్కసారిగా మీ మీదకి కేసులు బనాయిస్తే మేము మీ మీదకి మీరు పలుకుతున్న మాటల మీద మీరు పలుకుతున్న మాటలన్నిటికీ కేసులు, ఒక్కొక్క మాటకి ఒక్కొక్క రీతిగా కేసు ఉంటది. థర్డ్ డిగ్రీ ఉంటది రే, థర్డ్ డిగ్రీ ఉంటది. మా ఆత్మీయ నాయకుడు దైవ సేవకుడు షాలేమన్న ఆ మాట అంటానికి కూడా మీరు అనర్హులురా. ఎందుకో తెలుసా? మీరు నీచమైన కుత్తేగాళ్ళు. ఎందుకో తెలుసా? మతాలని రెచ్చగొడుతున్నారు. ప్రేమను, అనురాగాలని, మమకారాలని షాలేమన్న ద్వారాగా అందిపుచ్చుకుంటూ ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు క్రైస్తవులు. అదే రీతిగా నేను ఒకప్పుడు విగ్రహారాధన చేశాను, హైందువునిగా ఉన్నాను, దేవుణ్ణి ఎరగని వాణిగా ఉన్నాను. నాకు దేవుడు ఎలాగ ఉన్నాడు అని తెలియపరిచిన వాడు, దేవుడు ఎలాగ ఉంటాడు, దేవుడు ఇలాగా ఇలాగా ఆయన నాయవిధులు, ఆయనలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలని లేవు అని నాకు మార్గం చూపించిన వాడు దైవ సేవకుడు షాలేమన్న. అలాంటి మా అన్నని, అలాంటి మా దైవ సేవకుణ్ణి నీ నోటికొచ్చినట్టు మాట్లాడితే నేలకల తెగ నరుకుతామురా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? అరే నీచకమైన కుత్తేగా, సంఘ బాధ్యతలు, సంఘములో ఉన్న బాధ్యతలు నీకేం తెలుసురా నీచకమైన కుత్తే. ఒక ఆత్మని రక్షించు, ఒక త్రాగుబోతుణ్ణి ఆ త్రాగుబోతుతనం నుంచి విడిపించురా. విడిపించడం నీ వల్ల కాదు. వీడొకడు ఈ లంగానా కొడుకులు ఎవరంటే ఈ కరుణాకర్ సుగుణ గాడు, లలిత కుమారు గాడు, ఈ ఇంకొకడు వచ్చాడు మళ్ళా. ఉండ పిచ్చి నా కొడుకులతోనే మరి మైండ్ పోతుంటే ఉండ పిచ్చి నా కొడుకులకి సరైన ట్రీట్మెంట్, ఒక మెడిసిన్ కనిపెట్టాలి, ఒక మెడిసిన్ ఇవ్వాలి.